మిద్దె పైన అయితే కూర్చున్నాను ఎండకు. ఇక ఇక్కడికే దోశ తీసుకొని వచ్చి తింటున్నాము. ఇక ఈరోజు వచ్చేసి రాగి సంకటి అయితే ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నానండి. ఎలా అవుతుందో చూడండి. ఈరోజు ఇదేనండి మా లంచ్ వచ్చేసి. Hello hi friends, welcome back to our channel nandhuvlogs123. నేను మీ కళ్యాణి. సో ఈరోజు వచ్చేసి ఇక్కడ ఎండ బాగా వస్తుందనేసి మిద్దె పైన వచ్చి కూర్చున్నామండి. ఇప్పుడే తలస్నానం చేశాను. ఇక టైం వచ్చేసి మార్నింగ్ 10:30 అవుతుందండి. ఇక ఇక్కడికే ఇద్దరం తీసుకొని వచ్చాము, నాకు మా బాబుకి. నిన్న మొన్న బాగా చలిగా ఉండండి, ఇప్పుడిప్పుడే ఎండలు అయితే బాగా ఉన్నాయి. ఇక స్పైసీ వచ్చేసి బాబు ఎక్కువగా తినడు కాబట్టి నేను జస్విక్ కోసం అయితే ఒక 2 పచ్చిమిర్చి వేసి అయితే చట్నీ ప్రిపేర్ చేశానండి. ఇక మాకైతేనేమో కొంచెం స్పైసీ ఎక్కువగా ఉండాలి కాబట్టి మేమైతే ఎక్స్ట్రానే వేసుకుంటాము. సో ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అండి. వ్లాగ్స్ అయితే చాలా లేట్ అయిపోతున్నాయి. లాంగ్ వీడియో పెట్టాలంటే చాలా గంటలు గంటలు కూర్చోవాల్సి వస్తుందండి. అసలు పనులు టైమింగ్ సెట్ కాక లాంగ్ వీడియోలు అయితే పెట్టడము అసలు కుదరట్లేదు, చాలా గ్యాప్ వస్తుంది కాబట్టి. ఇక నేనైతే ఇప్పటి నుంచి వీలైనంత వరకు చిన్న చిన్న వీడియోసే పెడదామని అనుకుంటున్నాను. చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది, మీకు చూడడానికి కూడా బోరింగ్ లేకుండా ఉంటుంది. ఇక క్యారెట్లన్నీ పాడైపోతున్నాయి అనేసి తురిమి క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇక ఇప్పుడు వచ్చేసి రాగి సంకటి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. హెల్త్కు చాలా మంచిది, ఫస్ట్ టైం చేస్తున్నానండి. ఇందాక యూట్యూబ్లో వీడియో అయితే చూసానండి. మన రేషన్ రైస్ ఇలా ఉడికించుకున్నట్టయితే గంజి ఎక్కువగా ఉంటుంది కాబట్టి రాగి ముద్ద కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పారు. కానీ నేనైతే కొన్ని వాటర్ ఎక్కువ వేసానండి. ఆ మిస్టేక్ వల్ల నాకైతే ముద్ద చుట్టడానికి అయితే రాలేదు. ఈ రాగి పిండి వేసుకొని 3 to 4 minutes అయితే మనం ఇలా ఉడికించుకోవాలండి, పచ్చిగా లేకుండా ఉంటుంది. రైస్లోనే సాల్ట్ అయితే వేయాలండి. సాల్ట్ వేసినట్టయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది తినడానికి కూడా. చల్లారక ముందే గరిటతో అయితే తిప్పుకోవాలండి. స్టిక్స్ కూడా సపరేట్ ఉంటాయి వీటికి మెదుపుకోవడానికి, కానీ నా దగ్గర లేదు కాబట్టి నేనైతే స్పూన్తో అయితే తిప్పుకుంటున్నాను. దీంట్లో కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువగా ఉంటాయండి మన రైస్ కన్నా, కాబట్టి ఇది హెల్త్కు చాలా మంచిది. ఈ రాగి పిండితో రొట్టెలు చేయడానికి సరిగా రావట్లేదండి, కాబట్టి నేనైతే ఇలా రాగి ముద్దలు అయితే చేస్తున్నాను. చూడండి, ఈ వీడియోలో కూడా చాలా పర్ఫెక్ట్ వచ్చింది, ఎలాంటి ఉండలు లేకుండా వచ్చింది. కానీ కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్నాయండి, అందువల్ల నాకైతే ఇలా ముద్దలు కట్టడానికి అయితే రావట్లేదు. ఇక ఇది వేడివేడిగా ఉన్నప్పుడే ముద్దలు కట్టుకోవాలి. ఈ రాగి ముద్దలోకి చికెన్ కర్రీ లేదా పప్పుచారు అలా పులుసు టైపు అయితే టేస్ట్ బాగుంటుందంట. నేనైతే ఇప్పుడు పప్పుచారుతో ట్రై చేశానండి, ఇలాగే తినేసాము. నెక్స్ట్ టైం రైస్తో కాకుండా డైరెక్ట్ పిండితో అయితే ట్రై చేస్తానండి. ఎలా వస్తుందో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇక ఈరోజు మా లంచ్ వచ్చేసి పప్పుచారు అండ్ ఆలు వంకాయ ఫ్రై అండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.